ఇలా వాటర్ అయితే వేసేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇంకా ఇలా నాన్ అయితే వేసుకోవాలి, బటర్ నాను. ఇంకా చూడండి, కొంచెం కాలిన తర్వాత అయితే ఇంకా ఇలా రివర్స్లో చేసుకొని కాల్చుకుంటున్నానండి. మనకు ఆ మంట ఈ బటర్ నాన్కి తగిలేటట్లు కాల్చుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా butter naan ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ఇప్పుడు ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక కప్పు మైదా పిండికి ఇంకా పెరుగు అయితే ఒక కప్పుకి కొంచెం తక్కువ అండి. ఈ పెరుగు కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ చక్కెర, ఇంకా మనం ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే నేను ఇక్కడ 1 స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఈ చిన్న చిట్టితో అయితే ఒకటి అయితే వేసుకున్నానండి నేను ఆయిల్ అయితే. ఇంకా ఇవన్నీ వేసేసుకున్నాం కదా, బాగా కలిపేసుకుందామండి. మనం ఇలా అంతా పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకొని నేను ఇక్కడ ఒక ఈనో ప్యాకెట్ అయితే వేస్తున్నానండి. కొద్దిగా వాటర్, ఇంకా ఈనో కూడా వేసేసుకొని పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి. మనం చేత్తో బాగా ఒత్తుకుంటూ బాగా పిండిని అయితే తడుపుకోవాలండి. ఎంత పిండిని బాగా ఒత్తుకుంటూ బాగా తడిపితే అంత బాగా వస్తాయండి నానైతే, butter naan అయితే. ఇంక ఇప్పుడు కొంచెం పైన ఆయిల్ అప్లై చేసుకొని ఇంకా పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఇలా పిండిని అయితే తడిపేసుకున్నాక సాఫ్ట్గా మనం దీన్ని 2 నుంచి 3 గంటలు అయితే పిండి అయితే నానపెట్టుకోవాలండి. ఎంత నానితే అంత బాగుంటుంది నానైతే బటర్ నాను. ఇప్పుడు ఇంకా బటర్ నాన్లోకి అయితే ఎగ్ కర్రీ అయితే చేస్తున్నానండి, అదే ఎగ్ పులుసు. ఇంకా ఫస్ట్ ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఎగ్స్ ఫ్రై చేసుకోవడానికి ఉడికించినవి. ఇంకా ముందుగా కారం, అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు. చూడండి, నేను ఇంకా ఎగ్స్ అయితే ఉడికించుకున్నాను. ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను. మనం మసాలాలు అన్నీ వేసుకున్నప్పుడు ఇలా ఘాట్లు పెట్టడం వల్ల బాగా మనకి ఎగ్స్కి అయితే పడుతుంది మనం వేసిన మసాలాలన్నీ. ఇంకా వీటిని అయితే ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందామండి. ఇంకా ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా అదే కడాయిలో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా పోపు దినుసులు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కొద్దిగా కరివేపాకు. మనకు ఆనియన్స్ మగ్గే లోపల అయితే ఫస్ట్ టమోటాని ఇలా చిన్నగా కట్ చేసుకున్నానండి. ఒక 3 టమోటాల దాకా అయితే తీసుకున్నాను. దీని అయితే ఇప్పుడు ముందుగా పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా టమోటా పేస్ట్ అయితే పట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇంకా కర్రీకి సరిపడినంత సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, అలాగే కొద్దిగా కొత్తిమీర, 1 స్పూన్ ధనియాల పొడి. ఇవన్నీ వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇంకా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకు ఇప్పుడు ఆనియన్స్ కూడా ఫ్రై అయినాయి కదండి. ఈ పేస్ట్ అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత ఉడికించుకున్న తర్వాత ఇలా ఆయిల్ అయితే మనకు సపరేట్ అయింది కదా. ఇప్పుడు దీని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మనం గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకుందాం.
ఇంకా ఇప్పుడు దీన్ని వాటర్ అయితే వేసేసుకున్నాక ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. కొంచెం మనకు చిక్కబడుతుంది. చూడండి, ఇంకా ఒక 2 నిమిషాల తర్వాత అయితే ఇంకా ఇలా ఎగ్స్ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఎగ్స్ అయితే వేసుకుందాం. చూడండి, ఇంకా ఒక నిమిషము మనం ఎగ్స్ వేసుకున్నాక అయితే ఉడికించుకున్నాము. ఇంకా మసాలా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చివరిగా కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమేనండి. ఇంకా చూడండి, ఒక 3 గంటల సేపు తర్వాత అయితే చూపిస్తున్నాను మీకు. పిండి అయితే ఇలా బాగా నానింది. అది కాక మనము ఇందులోకి ఈనో వేసుకున్నాం కదా, చూడండి ఎలా ఉందో పిండి అయితే. ఈనో వేసుకోవడం వల్ల బాగా పిండి కూడా మనకు పొంగింది. ఇంకా ఇప్పుడైతే దీన్ని ఈనో వద్దనుకున్న వాళ్ళు వంట సోడా, అదే బేకింగ్ సోడా తీసుకుంటే మనము ఒక 4-5 గంటలు నానబెట్టుకోవాలండి పిండి అయితే. నేను ఇక్కడ ఈనో తీసుకోవడం వల్ల ఒక 3 గంటలు అయితే నానబెట్టుకేసుకున్నా. ఇంకా చూడండి, ఇంత చిన్న చిన్నగా అయితే చాలండి ఉంటలైతే పిండి ముద్ద. ఇంకా ఇక్కడ నచ్చిన సైజులో అయితే చేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే ఈ సైజ్ అయితే తీసుకున్నాను పిండిని అయితే. చూడండి, ఇంకా butter naan తిక్కడానికి అయితే పొడిపిండి అయితే చల్లేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు తిక్కుతున్నా. ఇంకా ఇలా తిక్కేసుకున్న తర్వాత ఇంకా కలోజీ అయితే వేసుకుంటున్నానండి. కలోజీ వేసుకొని కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి ఇలా రుద్దుకోవాలి, ఎందుకంటే మనకు అతుక్కుంటాయి కలోజీ కొత్తిమీర అన్నీ. ఇంకా పెన్నం అయితే పెట్టేసుకొని ఇలా వాటర్ అయితే వేసేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇంకా ఇలా నానైతే వేసుకోవాలి, బటర్ నాను. ఇంకా చూడండి, కొంచెం కాలిన తర్వాత అయితే ఇంకా ఇలా రివర్స్లో చేసుకొని కాల్చుకుంటున్నానండి. మనకు ఆ మంట ఈ బటర్ నాన్కి తగిలేటట్లు కాల్చుకోవాలి.
ఇంకా చూడండి, ఇంకా నానైతే రెడీ అయిపోయింది కదా. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా కలౌజీ వేసేసుకొని ఇంకా కొత్తిమీర అయితే పైన ఇలా చల్లుకొని ఒకసారి ఇలా ప్రెస్ చేసుకోవాలి కర్రతో. ఇంకా ఇప్పుడు నానైతే వేసుకుంటున్నానండి. మనం కొంచెం కింద కూడా వాటర్ పోయేటట్టు ఇంకా ఇలా కదిపేసుకుందామండి. ఆ వాటర్ మనకు కింద కూడా పోతాయి అన్నమాట. ఇలా మళ్ళీ రివర్స్లో పెట్టి కాల్చుకుందామండి. ఇంకా మొదటిసారిగా మళ్ళీ మొదటిదైతే ఎలా కాల్చుకున్నామో ఇంకా సేమ్ అలానే కాల్చుకోవాలండి. ఇలా మంట చూపిస్తే మనకు బాగా కాలుతుంది. ఇంకా రెండు వైపులా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు ఇలా తిప్పేసుకొని పెన్నాన్ని కాల్చుకోవాలండి బాగా. ఇంకా నానైతే 2 సార్లు బాగా కాలిందండి రెండు సైడ్లు. ప్లేట్లకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా మనం ఎన్ని ఉంటే అన్ని అయితే ఇలానే చేసేసుకోవాలండి సేమ్. ఇంకా మనకు butter naan అయితే రెడీ అయిపోయిందండి. బటర్ అంటిలేదనుకుంటున్నారా? ఇంకా ఇప్పుడైతే బటర్ అయితే అంటిస్తానండి. ఇంక ఇప్పుడైతే నేను ఇక్కడ బటర్ అయితే కరిగించుకున్నానండి. ఇంకా దీని అయితే ఇలా బ్రష్ సహాయంతో ఇలా అప్లై చేసుకుందాం. ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా చూడండి, ఇంకా ఇప్పుడు ఈ బటర్ నాన్ని ఇంకా ఇలా ఇంకా butter naan అయితే నేను ఈ కలర్లో ఉండే విధంగా అయితే కాల్చుకున్నానండి. మనకు అప్పుడే టేస్ట్ అయితే వస్తుందండి. ఇంకా ఇలా కాల్చుకోవడం వల్ల. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో చూపిస్తానండి మీకు. నేను ఎగ్ కర్రీ అయితే చేసుకున్నాను కదా, ఇంకా దాన్ని కూడా పెట్టేసుకుంటానండి ప్లేట్లోకి అయితే. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి తినేసి.
Egg curry.
Butter naan egg curry చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. butter naan అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి, కర్రీ కూడా చాలా బాగుంది. ఇంకా ఈ butter naan అయితే నూనె అయితే వేయలేదండి, ఓన్లీ వాటర్తో అయితే కాల్ చేసుకొని కాలిన తర్వాత మనం పైన ఉట్టిన బటర్ అయితే అంటించుకున్నామండి. ఇది నూనె లేకుండా చేసుకున్నాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.